Welcome to Naresh Academy. UPSC, APPSC Group 1 and 2 related daily current affairs April 24 2024 prelims practice and ప్రీవియస్ ప్రశ్నలుసమగ్ర విశ్లేషణ తెలుగులో. క్వశ్చన్ నంబర్ 1. అర్జెంటినాలో భారీ రాక్షసబల్లికి శివుడి పేరున నామకరణం గురించి తెలపండి. అర్జెంటినాలో భారీ రాక్షసబల్లి డైనోసార్ ఆనవాళ్లను గుర్తించిన పరిశోధకులు ఈ డైనోసార్కు హిందూ దేవుడైన శివుడి పేరు స్ఫురించేలా శివ the destroyer నామకరణం చేశారు. ఈ పురాతన జంతువు 98 అడుగుల పొడవు, 74 టన్నుల బరువు ఉండి ఉంటుందని శాస్త్రవేత్తలు అంచనా వేశారు. ఈ డైనోసార్ ఇలా ఉండొచ్చని ఊహా చిత్రాన్ని విడుదల చేశారు. క్వశ్చన్ నంబర్ 2. హిమాలయాల్లో మంచు పర్వతాలు కరిగి విస్తరిస్తున్నాయన్న ఇస్రో గురించి తెలపండి. భూతాపం వల్ల హిమాలయాల్లో మంచు పర్వతాలు కరిగి ఏర్పడుతున్న సరస్సులు మరింత విస్తరిస్తున్నాయని ఇస్రో తాజాగా వెల్లడించింది. 2016-17లో గుర్తించిన 2431 సరస్సుల్లో 89% పెద్ద ఎత్తున విస్తరించాయని ఇస్రో నివేదిక తెలిపింది. వీటి పరిమాణం గత 38 ఏండ్లలో రెట్టింపు అయ్యిందని పేర్కొన్నది. భూ వాతావరణం వేడెక్కటం వల్లే భౌగోళిక మార్పులు సంభవించి హిమనీనదాలు కరిగిపోతుండటం వల్ల కొత్తగా సరస్సులు ఏర్పడటం, ఉన్న సరస్సులు విస్తరించి లోతట్టు ప్రాంతాల్ని వరదలు ముంచెత్తే ప్రమాదం ఉంటుందని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. 1984 నుంచి 2023 వరకు భారతీయ హిమాలయ నదీ పరివాహక ప్రాంతాలను కవర్ చేసే దీర్ఘకాలిక ఉపగ్రహ చిత్రాలు విశ్లేషించిన ఇస్రో నదులు, సరస్సుల పరిమాణంలో గణనీయ మార్పులు వచ్చినట్టు పేర్కొన్నది. Question number 3. Nano urea plus గురించి తెలపండి. నానో యూరియా ప్లస్ అనే ఎరువును ఇఫ్కో తయారు చేసింది. దీనిని త్వరలోనే ఉత్పత్తి చేస్తామని తెలిపింది. పంటలు ఎదిగేటప్పుడు ముఖ్యమైన సమయాల్లో నత్రజని అవసరాలను తీర్చేందుకు నానో యూరియా ప్లస్ ఉపయోగపడుతుంది. నానో యూరియాను ఆధునికీకరించి తయారు చేస్తున్నదే నానో యూరియా ప్లస్ ఎరువు. ప్రస్తుతం 15% వెయిట్ బై వెయిట్ నత్రజనితో కూడిన నానో యూరియాను అందిస్తుంది. నానో యూరియా ప్లస్లో నత్రజని 16% వెయిట్ బై వెయిట్ ఉంటుంది. 16% నైట్రోజన్ కంటెంట్ మరియు పీహెచ్ విలువ 4-8.5 మరియు 5 నుంచి 30 వరకు స్నిగ్ధతతో ద్రవ రూపంలో నానో యూరియా ప్లస్ను ప్రభుత్వం ఆమోదించింది. క్వశ్చన్ నంబర్ 4. సెకన్లలోనే రీఛార్జ్ చేయగల హైబ్రిడ్ సోడియం అయాన్ బ్యాటరీ గురించి తెలపండి. సందర్భం: సెకన్లలోనే రీఛార్జ్ చేయగల హైబ్రిడ్ సోడియం అయాన్ బ్యాటరీ. దక్షిణ కొరియా శాస్త్రవేత్తలు సెకన్లలోనే రీఛార్జ్ చేయగల అధిక శక్తి కలిగిన హైబ్రిడ్ సోడియం అయాన్ బ్యాటరీని అభివృద్ధి చేశారు.
మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రిక్ వాహనాల వినియోగం పెరిగిన నేపథ్యంలో అధిక శక్తితో కూడిన ఎలక్ట్రోకెమికల్ ఎనర్జీ స్టోరేజ్ పరికరాలకు ప్రస్తుతం డిమాండ్ పెరగడంతో లిథియం అయాన్ బ్యాటరీలకు ఇది ప్రత్యామ్నాయంగా మారుతుందని సైంటిస్టులు భావిస్తున్నారు. ప్రస్తుతం తయారవుతున్న బ్యాటరీలన్నీ లిథియం ఖనిజంతోనే. ఇది భూమిపై స్వల్పంగా లభ్యమవుతున్నది. లిథియం లభ్యతతో పోల్చితే సోడియం లభ్యత 1000 రెట్లు ఎక్కువ. మన చుట్టూ ఉన్న వనరులతో పోల్చితే సోడియం అయాను రసాయన, విద్యుత్ శక్తి రూపంలో నిల్వ చేయటం చౌకైన, సాధ్యమయ్యే శక్తి వనరుగా నిలుస్తుంది. Q5. రాష్ట్రీయ ఆరోగ్య నిధి పథకం గురించి తెలపండి. సందర్భం: ఇటీవల ఢిల్లీ హైకోర్టు రాష్ట్రీయ ఆరోగ్య నిధి రాన్ పథకం కింద ఆర్థిక సహాయం మంజూరుకు సంబంధించి ఒక కేసును ప్రారంభించింది మరియు ప్రయోజనం పొందేందుకు థ్రెషోల్డ్ ఆదాయం ప్రాథమికంగా అత్యంత తక్కువ అని పేర్కొంది. రాష్ట్రీయ ఆరోగ్య నిధి పథకం గురించి: ఇది 1997లో ఏర్పాటు చేయబడింది మరియు ఇది కేంద్ర రంగ పథకం. ఇది రాష్ట్రం యూటీ వారీగా దారిద్ర్యరేఖకు దిగువన నివసిస్తున్న పేద రోగులకు మరియు గుండె, మూత్రపిండాలు, కాలేయం, క్యాన్సర్ మొదలైన వాటికి సంబంధించిన ప్రాణాంతక వ్యాధులతో బాధపడేవారికి ఏదైనా సూపర్ స్పెషాలిటీ ప్రభుత్వ ఆసుపత్రులు, ఇన్స్టిట్యూట్లలో చికిత్స కోసం ఒకేసారి ఆర్థిక సహాయం అందిస్తుంది. రాన్ యొక్క అంబ్రెల్లా పథకం క్రింది విధంగా మూడు భాగాలను కలిగి ఉంది. రాష్ట్రీయ ఆరోగ్య నిధి రాన్ సూపర్ స్పెషాలిటీ సౌకర్యాలు కలిగిన ప్రభుత్వ ఆసుపత్రులు, ఇన్స్టిట్యూట్లలో గుండె, మూత్రపిండాలు, కాలేయం మొదలైన వాటికి సంబంధించిన ప్రాణాంతక వ్యాధుల చికిత్సకు ఆర్థిక సహాయం. గరిష్ట ఆర్థిక సహాయం రూపాయలు 15 లక్షలు. ఆరోగ్య మంత్రి యొక్క క్యాన్సర్ పేషెంట్ ఫండ్ మిక్ఫ్, ప్రాంతీయ క్యాన్సర్ కేంద్రాలు లు, తృతీయ సంరక్షణ క్యాన్సర్ కేంద్రాలు లు మరియు రాష్ట్ర క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లు లు లో క్యాన్సర్ చికిత్సకు ఆర్థిక సహాయం. గరిష్ట ఆర్థిక సహాయం రూపాయలు 15 లక్షలు. అరుదైన వ్యాధులతో బాధపడుతున్న పేద రోగులకు ఆర్థిక సహాయం. సూపర్ స్పెషాలిటీ సౌకర్యాలు కలిగిన ప్రభుత్వ ఆసుపత్రులు, ఇన్స్టిట్యూట్లలో చికిత్స కోసం పేర్కొన్న అరుదైన వ్యాధుల కోసం గరిష్ట ఆర్థిక సహాయం రూపాయలు 20 లక్షలు. Q6. టండ్రా పర్యావరణ వ్యవస్థ గురించి తెలపండి. సందర్భం: వేడెక్కుతున్న గ్రహం టండ్రా పరిసరాల లక్షణాలను మార్చవచ్చని మరియు వాటిని కార్బన్ సింక్ల నుండి కార్బన్ మూలాలకు మార్చగలదని ఒక అధ్యయనం హెచ్చరించింది. టండ్రా పర్యావరణ వ్యవస్థ గురించి: టండ్రా పర్యావరణ వ్యవస్థలు ఆర్కిటిక్లో మరియు పర్వతాల శిఖరాలలో కనిపించే చెట్లు లేని ప్రాంతాలు.
ఇక్కడ వాతావరణం చల్లగా మరియు గాలులతో ఉంటుంది మరియు వర్షపాతం తక్కువగా ఉంటుంది. టండ్రా ప్రాంతాల లక్షణాలు: తక్కువ ఉష్ణోగ్రతలు. టండ్రా ప్రాంతంలో సగటు ఉష్ణోగ్రత 34 నుండి 6 డిగ్రీల సెల్సియస్ 30 నుండి 20 డిగ్రీల ఫారెన్హీట్. తక్కువ పెరుగుతున్న సీజన్లు. వేసవిలో పెరుగుతున్న కాలం కేవలం 50 నుండి 60 రోజులు. సూర్యుడు రోజుకు 24 గంటల వరకు ప్రకాశిస్తాడు. శాశ్వత మంచు శాశ్వతంగా ఘనీభవించిన నేల యొక్క పొర ఉపరితలం క్రింద ఉంటుంది. ఇది కొన్ని అంగుళాల నుండి అనేక అడుగుల మందంగా ఉంటుంది. కనిష్ట అవపాతం తరచుగా తేమ పరంగా ఎడారులతో పోల్చబడినప్పటికీ టండ్రా తక్కువ స్థాయి వర్షపాతాన్ని పొందుతుంది. తరచుగా మంచు వలె ఉంటుంది. పరిమిత జీవవైవిధ్యం. టండ్రా యొక్క కఠినమైన పరిస్థితులు ఇతర బయోమ్లతో పోలిస్తే తక్కువ మొక్కలు మరియు జంతు జాతులకు దారితీస్తాయి. కార్బన్ సింక్ చల్లని వాతావరణంలో నెమ్మదిగా కుళ్ళిపోయే రేట్లు కారణంగా టండ్రా ఒక ముఖ్యమైన కార్బన్ నిల్వ ప్రాంతంగా పనిచేస్తుంది. ప్రపంచంలో మూడు రకాల టండ్రా ఉన్నాయి. ఉత్తర అర్ధగోళంలో టైగా బెల్ట్కు ఉత్తరాన ఏర్పడే ఆర్కిటిక్ టండ్రా. ఇది Canada, Russia, Greenland, Iceland, Norway, Sweden మరియు ఫిన్లాండ్లోని కొన్ని భాగాలతో సహా ఉత్తర ధ్రువం మరియు బోరియల్ అడవి మధ్య భూమిని ఆవరించి ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా పర్వతాలలో రాకీలు, అండీస్, హిమాలయాలు మరియు ఆల్ప్స్ వంటి వివిధ పర్వత శ్రేణులలో చెట్ల రేఖకు పైన ఉన్న ఆల్పైన్ టండ్రా. అంటార్కిటిక్ టండ్రా అనేక సబంటార్కిటిక్ ద్వీపాలు మరియు అంటార్కిటికా ఖండంలోని భాగాలను కలిగి ఉంది. వృక్షజాలం నాచులు, లైకెన్లు, సెడ్జెస్, పత్తిగడ్డి, బిర్చెస్ మొదలైనవి. జంతుజాలం ఆర్కిటిక్ నక్కలు, మంచు పెద్దబాతులు, ధ్రువ ఎలుగుబంట్లు మొదలైనవి. Q7. దివ్యాంగుల హక్కుల చట్టం అమలులో జాప్యం గురించి తెలపండి. సందర్భం: వికలాంగుల హక్కుల చట్టం 2016 RPWD చట్టం అమలు భారతదేశం అంతటా దుర్భరంగా ఉందని సుప్రీంకోర్టు ఇటీవల విచారం వ్యక్తం చేసింది. వైకల్యాలున్న వ్యక్తుల హక్కుల చట్టం 2016 RPWD చట్టం గురించి. ఇది 2016 సంవత్సరంలో అమలులోకి వచ్చింది మరియు ఏప్రిల్ 19, 2017 నుండి అమలులోకి వచ్చింది. ఇది వైకల్యాలున్న వ్యక్తుల సమాన అవకాశాలు, హక్కుల రక్షణ మరియు పూర్తి భాగస్వామ్యం చట్టం 1995 స్థానంలో వచ్చింది. RPWD చట్టం యొక్క లక్ష్యం వికలాంగులందరూ తమ జీవితాలను గౌరవంగా, వివక్ష లేకుండా మరియు సమాన అవకాశాలతో నడిపించడమే. అటువంటి హక్కులను సమర్థించేందుకు చట్టం నిర్దిష్ట నిబంధనలను నిర్దేశిస్తుంది.
ఇది వికలాంగుల హక్కులపై ఐక్యరాజ్యసమితి సమావేశం కింద కవర్ చేయబడిన వికలాంగుల హక్కులను పొందుపరుస్తుంది. దీనికి భారతదేశం సంతకం చేసింది. చట్టం ప్రకారం వైకల్యం అభివృద్ధి చెందుతున్న మరియు డైనమిక్ భావనగా నిర్వచించబడింది. వైకల్యాల రకాలు ప్రస్తుతం ఉన్న 7 నుండి 21కి పెంచబడ్డాయి మరియు మరిన్ని రకాల వైకల్యాలను జోడించే అధికారం కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది. వైకల్యాల రకాలు: లెప్రసీ నయమైన వ్యక్తి, మస్తిష్క పక్షవాతం, యాసిడ్ దాడి బాధితులు, అంధత్వం, చెవిటి, నిర్దిష్టాభ్యాస వైకల్యాలు, ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్, పార్కిన్సన్స్ వ్యాధి, హేమోఫిలియా మొదలైనవి. బెంచ్ మార్క్ వైకల్యాలు ఉన్న వ్యక్తులు పేర్కొన్న వైకల్యాలలో కనీసం 40% ఉన్నట్లు ధృవీకరించబడిన వారిగా నిర్వచించబడ్డారు. Question number 8. Coral bleaching గురించి తెలపండి. సందర్భం: ఇటీవల US National Oceanic and Atmospheric Administration NOAA నాల్గవ global mass coral bleaching event అసాధారణ సముద్ర ఉష్ణోగ్రతల వల్ల ప్రేరేపించబడిందని తెలిపింది. కోరల్స్ గురించి: పగడాలు తప్పనిసరిగా జంతువులు. అవి నిశ్చలమైనవి, అంటే అవి శాశ్వతంగా సముద్రపు అడుగుభాగానికి అతుక్కుపోతాయి. పగడాలు జూక్సాంథెల్లి అని పిలువబడే ఏకకణ ఆల్గేతో సహజీవన సంబంధాన్ని పంచుకుంటాయి. ఆల్గే పగడాలకు ఆహారం మరియు పోషకాలను అందజేస్తుంది. అవి సూర్యుని కాంతిని ఉపయోగించి కిరణజన్య సంయోగక్రియ ద్వారా తయారు చేస్తాయి. వారు నీటి నుండి ఆహారాన్ని పట్టుకోవడానికి మరియు నోటిలోకి తుడుచుకోవడానికి తమ చిన్న టెంటకిల్ లాంటి చేతులను ఉపయోగిస్తారు. ప్రతి వ్యక్తిగత పగడపు జంతువును పాలిప్ అని పిలుస్తారు మరియు ఇది కాలనీని ఏర్పరిచే వందల నుండి వేల జన్యుపరంగా ఒకేలాంటి పాలిప్ల సమూహాలలో నివసిస్తుంది. పగడాలు ఎక్కువగా హార్డ్ పగడాలు లేదా మృదువైన పగడాలుగా వర్గీకరించబడ్డాయి. ఇది పగడపు దిబ్బల వాస్తుశిల్పులు అయిన కఠినమైన పగడాలు, ఆ వేల సంవత్సరాలలో నిర్మించబడిన సంక్లిష్టమైన త్రిమితీయ నిర్మాణాలు. కఠినమైన పగడాలు పగడపు పాలిప్స్ ద్వారా ఉత్పత్తి చేయబడిన సున్నపురాయితో తయారు చేయబడిన రాతి అస్థిపంజరాలను కలిగి ఉంటాయి. పాలిప్స్ చనిపోయినప్పుడు వాటి అస్థిపంజరాలు వదిలివేయబడతాయి మరియు కొత్త పాలిప్లకు పునాదులుగా ఉపయోగించబడతాయి. పగడపు దిబ్బలు సముద్రం యొక్క వర్షారణ్యాలు అని కూడా పిలుస్తారు. దాదాపు 450 మిలియన్ సంవత్సరాలు భూమిపై ఉన్నాయి. పగడాల ప్రాముఖ్యత: సముద్ర పర్యావరణ వ్యవస్థలలో పగడపు దిబ్బలు కీలక పాత్ర పోషిస్తాయి. వేల కొద్దీ సముద్ర జాతులు ఒకే రీఫ్పై నివసిస్తున్నాయి.
Q9. Alluri Sitaramaraju దాడి చేసిన మొదటి పోలీస్ స్టేషన్ (APPSC -GRUP 2019. సమాధానం చింతపల్లి. 1922 ఆగస్టు 22న విశాఖపట్నం ఏజెన్సీ ప్రాంతంలోని చింతపల్లి పోలీస్ స్టేషన్పై అల్లూరి సీతారామరాజు నేతృత్వంలో 300 మందికి పైగా విప్లవకారులు పాల్గొనగా మొదటి దాడులు జరిగాయి. ఆ తర్వాత కృష్ణదేవి పేట పోలీస్ స్టేషన్, రాజా ఒమ్మంగి పోలీస్ స్టేషన్లపై కూడా ఇదే తరహా దాడులు జరిగాయి. Q10. భారత రాజ్యాంగంలోని కింది ఏ ఆర్టికల్ భారత రాష్ట్రపతి అధికారం క్షమాపణ గురించి తెలియజేస్తుంది? APPSC -GRUP 2019. సమాధానం ఆర్టికల్ 72. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 72 ఏదైనా నేరానికి పాల్పడి విచారించబడిన మరియు దోషులుగా తేలిన వ్యక్తులకు క్షమాపణలు ఇవ్వడానికి రాష్ట్రపతికి అధికారం ఇస్తుంది. రాష్ట్రపతి యొక్క ఈ క్షమాపణ అధికారం న్యాయ వ్యవస్థ నుండి స్వతంత్రంగా ఉంటుంది. Thank you for watching this video. Please like, share, comment చేయండి. అలాగే subscribe my YouTube channel name @NareshAcademy5509.